ముందుగా అందరికీ కృష్ణ జన్మాష్టమి శుభాకాంక్షలు. ఇవాళ ఐదు వేల రెండు వందల యాభై మూడవ పుట్టినరోజు అండి కృష్ణుడిది అని చెప్పారు. వాస్తవం ఇది, పురాణం కాదు, చరిత్ర కాదు. రామసేతు ఉందని, ద్వారకా ఉందని నాసా అమెరికాలో వాళ్ళు పైన శాటిలైట్ వాటితో తీసి ఇవన్నీ వాస్తవాలని చెప్పి యావత్ ప్రపంచంలో ఇవాళ హిందూ మతానికి అపారమైన నమ్మకంతో ISKCON International Society for Krishna's Consciousness అని దేశ దేశాల్లోనూ ఉన్న కృష్ణ భగవాను యొక్క తత్వం గురించి మాట్లాడుతుంటేనే మనకి కళ్ళమ్మడ నీళ్ళు వచ్చేలా ఉంటుంది. ఎందుకంటే శివాయ విష్ణు రూపాయ శివరూపాయ విష్ణువే, శివస్య హృదయం విష్ణు, విష్ణు హృదయం శివ అని. శివుడు విష్ణువు ఒకటే. శివ ప్రస్తావన ఎందుకు వస్తుందంటే ఎక్కువ శివాలయంలో కొంచెం సేవ ఎక్కువగా ఉండి ఇక్కడ లేదనుకుంటారు. ఇక్కడ ఉండే భక్తులకి వాళ్ళందరికీ కూడా అవకాశం వచ్చింది కృష్ణాష్టమి రోజు చెప్పుకోవాలనే విషయం చెప్పుకోవాలి. శివుడు భోళాశంకరుడు, భక్తవత్సలుడు. ఇంకా అష్టోత్తరంలో ఉంటాయి పేర్లని, ఏదో అడిగితే అది ఇచ్చేస్తాను. ఒక రెండు నిమిషాలు మాట్లాడతాను. అది రావణాసురుడు మొట్టమొదటిగా వారి తల్లి శివుడు ఆత్మలింగం తీసుకురమ్మని వెళ్తే అక్కడికి వెళ్ళిన తర్వాత అతనికి మనసు చంచలం అయిపోయి పార్వతి చాలా బాగుందని చెప్పి పార్వతీదేవిని కోరతాడు, సాక్షాత్ పరమేశ్వరుడి భార్యని. భక్త సులభుడు కాబట్టి పార్వతీదేవిని ఇచ్చేస్తాడు శివుడు. ఆ పార్వతీని చేసుకుని అలా తిరుగుతూ ఉంటే యావత్ ముల్లోకాలు ఏం జరుగుతుందో అనుకుంటూ ఉంటే ఉంటే అప్పుడు కింద పాతాళ లోకంలోకి వెళ్ళినప్పుడు మండోదరిని చూస్తాడు. మండోదరి ఏంటి, అమ్మవారి కంటే చాలా అందంగా ఉంది, ఈవిడ వేస్ట్ అని చెప్పి మండోదరి దగ్గరికి వెళ్తాడు. అందువల్ల అక్కడ వదిలేస్తాడు. అలాగే శివుడు ఆ సమస్య నుంచి బయటకు వస్తాడు. ఫోన్లో అయిపోయింది కదా అని చెప్పి మళ్ళీ లంక వెళ్తాడు. మళ్ళీ వాళ్ళ అమ్మ అడుగుతుంది, ఏంట్రా నువ్వు ఆత్మలింగం తీసుకురాకుండా ఏ అమ్మాయిని తీసుకొచ్చావు అని. అయ్యో మర్చిపోయానమ్మా అని మళ్ళీ వెళ్తాడు. మళ్ళీ వెళ్తే ఈసారి ప్రార్థన చేసి, మీకు అందరూ తెలిసిందే భూకైలాస్ మొత్తం అతని యొక్క భక్తితోటి ఆత్మలింగాన్ని తీసుకుంటాడు. ఆత్మలింగం అంటే సాక్షాత్ శివుడే. మళ్ళీ ఈసారి మొదటిసారి పార్వతి, రెండోసారి శివుడు వెళ్ళిపోతూ ఉంటారు. ఆ కథ కూడా తెలిసింది. గోకర్ణ క్షేత్రం అని ఉంటుందండి మనకి ఇక్కడ కర్ణాటకలో. ఇవన్నీ వాస్తవాలు. అది ఇక్కడి నుంచి గోకర్ణ క్షేత్రం ఎలా ఉంటే శివాలయం అంత దూరం కూడా ఉండదు, సముద్రం, అదే సముద్రం తీసుకొస్తూ ఉంటాడు. సంధ్యా సమయం అవుతూ ఉంటుంది. సంధ్య వార్చుకోవాలని చెప్పి అనుకుంటే ఏం చేయాలంటే వినాయకుడు ఒక పశువుల కాపరి రూపంలో వచ్చి అతన్ని సంధ్య వార్చుకుంటాను ఇక్కడ ఒకసారి పట్టుకో అంటాడు. అది శివుడు చెప్తాడు ముందర, అది ఎక్కడ కింద పెట్టావో అక్కడే ఉండిపోతుంది, ఇంకా అక్కడి నుంచి వెళ్దాం. మూడు సార్లు పిలుస్తాను నేను సంధ్య వార్చుకుని వచ్చే లోపల, ఈ లోపల నువ్వు రాకపోతే కనుక కింద పెట్టేస్తాను అంటాడు. ఇదంతా నారదుడు వినాయకుడు వీళ్ళంతా ముందరే ఆలోచన చేసుకున్న దాంట్లో మళ్ళీ ఆత్మలింగం పైకి వెళ్ళిపోవాలి కాబట్టి శివుడి దగ్గర ఉండాలి కాబట్టి ఏదో రకంగా విఘ్నం కలిగించి ఆ గోకర్ణ క్షేత్రంలో శివుని పెట్టేస్తారు. ఆయన చాలా ప్రయత్నం చేస్తాడు. తల పట్టుకుని లాగినప్పుడు గోకర్ణ క్షేత్రంలో ఇలాగా శివుడిది తల ఇలాగ నొక్కేసినట్టు. రెండోసారి మళ్ళీ వెళ్ళిపో. ఇది ఊరికే శివుడి యొక్క తత్వం గురించి చెప్పుకున్నాను. విభూతి రాసుకుంటాడని వరాలు ఇస్తాడు.